ఎడపల్లి మండలంలోని పోచారం గ్రామంలో నూతనంగా నిర్మించిన రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివలింగం, నందీశ్వర విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. శివపార్వతుల కళ్యాణం, ధ్వజస్తంభం ప్రతిష్టాపన, హోమం నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
చతుస్సాగర పర్యంతం పరశివగోత్రోద్భవస్య పరశివ శర్మణో లబ్ధంతరహితాయ సచ్చిదానంద స్వరూపాయ ఈశ్వరుడు ఈశ్వర పుత్ర నామధేయాయ. తర్వాత ఇప్పుడు అమ్మవారి యొక్క గోత్రం.
నమస్కారమి. చూంచండి. మంత్రపుష్పాంజలి చేతిలో భగవానికి.
భక్తులందరికీ మనవి, ఇప్పుడు భక్తులందరూ కూడా ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు కళ్యాణం అయిన తర్వాత.
మరిన్ని తాజా వార్తల కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Indur news nine, మన జిల్లా మన వార్తలు.